హలో అండి, welcome to Broad Mind Telugu Academy. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వచ్చేస్తే, రాజ్యసభకు నలుగురిని నామినేట్ చేసిన ద్రౌపదిముర్ము. రాజ్యసభకు నలుగురిని నామినేట్ చేసిన రాష్ట్రపతి గారు. అసలు ఈ రాజ్యసభ సభ్యులను నామినేట్ సాధారణంగా ఎలా జరుగుతుంది అంటే, ఒక సభ్యుడి పదవీకాలం ముగిసినప్పుడు, ఒక సభ్యుడు రాజీనామా చేసినప్పుడు, లేదా ఒక సభ్యుడు మరణించినప్పుడు, లేదా ఇతర కారణాల వల్ల సీటు ఖాళీ అయినప్పుడు ఈ రాజ్యసభ సభ్యులను నామినేట్ చేస్తారు. నామినేషన్లు జరగడానికి కారణాలేవి? ఈ నలుగురు పేర్లు ఎవరు నైతే నామినేట్ చేసిందో ద్రౌపదిముర్ము గారు, వారి పేర్లు Ujjwal Devarao Nikam, C Sadananda master, Harshvardhan Shringla, doctor Meenakshi Jain. ఒక లేడీ, ముగ్గురు. ఈ నలుగురిలో ఒక లేడీ ప్రముఖ చరిత్రకారిణి మరియు విద్యావేత్త ఈమె. హర్షవర్ధన్ షింగ్లా భారత మాజీ విదేశాంగ కార్యదర్శి మరియు దౌత్యవేత్త. సదానంద మాస్టర్ గారు కేరళకు చెందిన సామాజిక కార్యకర్త మరియు విద్యావేత్త. ఉజ్వల్ దేవరావు నికమ్ ప్రముఖ పబ్లిక్ ప్రాసిక్యూటర్, ముంబై ఉగ్రవాద దాడుల కేసులో కీలక పాత్ర పోషించాడు ఈయన, ఉజ్వల్ దేవరావు నికమ్ అనే ఆయన. రాజ్యసభకు సభ్యులను నామినేట్ రాజ్యాంగ నిబంధనలు ఏమైతే ఉన్నాయో అవి: రాజ్యసభ భారత పార్లమెంట్లో ఎగువ సభ దేశంలోని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. దీని నిర్మాణం భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 80 ద్వారా నిర్దేశించడం జరుగుతుంది. ఎగువ సభ యొక్క నిర్మాణం అనేది భారత పార్లమెంట్లో ఎగువ సభ దేశంలోని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఈ రాజ్యసభ ప్రాతినిధ్యం వహిస్తుంది. ఆర్టికల్ 80 అంటే ఏంటి అంటే గరిష్ట సభ్యుల సంఖ్య. రాజ్యసభలో గరిష్టంగా ఎంతమంది ఉంటారు అంటే 250 మంది సభ్యులు ఉంటారు. 238 మంది సభ్యులు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుండి ఎన్నుకోబడతారు. వీరిని ఆయా రాష్ట్రాల శాసనసభ సభ్యులు ఎన్నుకుంటారు. మొత్తం సభ్యులు ఎంతమంది ఉంటారు అంటే 250 మంది సభ్యులు. వాటిలో 238 మంది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ఎన్నుకోబడతారు. 12 మందిని నామినేటెడ్ సభ్యులు భారత రాష్ట్రపతి ఈ 12 మంది సభ్యులను నామినేట్ చేస్తుంది. ఈ నామినేట్ అధికారం అనేది ఆర్టికల్ 81A భారత రాష్ట్రపతికి రాజ్యసభకు 12 మంది సభ్యులను నామినేట్ చేసే అధికారం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.